చేయవచ్చు. సర్వ సర్వై వర్ణైశ్చ ప్రకర్తవ్య. స్త్రీలు కానీ పురుషులు కానీ వితంతువులు కానీ వృద్ధులు కానీ ఎవరైనా సరే రోగగ్రస్తులు కూడా చేయవచ్చు అన్నారు. సర్వకాల సర్వావస్థల్లో గణపతి యొక్క ఆరాధన చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. స్త్రీలు కనుక ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ఈ గణపతి ఆరాధన చేసినట్లయితే స్త్రీలు వారు కోరుకున్నదంతా కూడా స్వయంగా గణపతి తెచ్చి ఇస్తాడట. కనుక పార్వతీదేవి ఇచ్చిన అనుగ్రహం ఏంటంటే స్త్రీలు గణపతిని ఆరాధిస్తే వారికి విశేషమైన ఫలాలు ఇస్తున్నాను అని. ఈ విధంగా దినదిన ప్రవర్ధమానం కావాలి, తాను నిత్యము అభివృద్ధి చెందాలి, సుఖంగా జీవించాలనుకున్న వాళ్ళు ఏ ఏ కోరికలుంటాయో ఆయా కోరికలతో గణపతి ఆరాధన చేయాలి. యం యం కామయతే యో వై తం తమాప్నోతి నిశ్చయ. ఎవరైతే ఏ ఏ కోరికలతో అయితే ఏ జీవులైతే ఏ విధంగా గణపతిని ఆరాధిస్తారో వారు యద్భావం తద్భవతి. వారి యొక్క భావాల ప్రకారం, వారికి ఉండే భావాల ప్రకారం మనసులో ఏ కామనలున్నాయో అది సంకల్పపూర్వకంగా గణపతి దగ్గర యం యం కామయతే యోవం తం తమా తమవాప్నోతి. ఏ కోరికలతో వాళ్ళు వ్రతము కానీ పూజ కానీ ఆరాధన కానీ ప్రారంభించారో అవి గణపతి గుర్తించుకొని గమనించి వాటిని తీరుస్తారట. ఆ కామల్ని పూర్తిగా తీరుస్తారట. మానేన తేన సేవ్య సదా భవేత్. కోరికలతో చేస్తే కోరిన కోరికలు ఇస్తారట. ఏ కోరిక లేకుండా కనుక భగవదారాధన చేస్తే మనకు అసలు కోరికలు లేకుండా అన్ని కోరికల్ని తానే గుర్తుపెట్టుకొని కోరికల్ని తీర్చి ఇక మనసులో ప్రత్యేకంగా కొదవ లేకుండా అయ్యో ఇది కోరలేకపోయాను అది కోరలేకపోయాను అనేటువంటి కొదవ లేకుండా చేస్తారట గణేశుడు. కనుక భగవంతుణ్ణి నిష్కామంగా పూజ చేయాలి. గణేశుణ్ణి పూ ఎందుకంటే పరబ్రహ్మతత్వం కనుక గణేశుణ్ణి పూజించే వాళ్ళు నిష్కామంగా చెయ్యాలి. ఇక బ్రహ్మగారు నారదయోగేంద్రుల వారితో శివపురాణంలో చెప్తున్నారు, బ్రహ్మోవాచ శివేనైవం తదా ప్రోక్తం గణేశాయ మహాత్మనే తదానీం దైవతైశ్చైవ సర్వైశ్చ ఋషిసత్తమై. ఈ విధంగా మహాత్ముడైనటువంటి ఆ బాలగణేశుణ్ణి గురించి శంకర్ల వారు ఈ విధంగా చెప్పగా దేవతలు మహర్షులు అందరూ కూడా అన్ని లోకాల నుంచి కైలాసానికి వచ్చి సర్వగుణ సమన్వితుడైనటువంటి బాలగణపతిని అర్చించారట. శ్రద్ధగా పూజించి స్వామి మమ్మల్ని గుర్తుపెట్టుకో, మేము కూడా అర్చించాము అన్నారు. అంటే కేవలం బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ఇంద్రుడు కుబేరుడు దిక్పాలకులే పూజించారని మమ్మల్ని విస్మరిస్తావేమో, మేము కూడా మీకు నమస్కరించామని అందరూ వచ్చి బాలగణపతి దగ్గర చెప్పుకొని వెళుతున్నారట. మేము పూజించాం, మేము పూజించాం, మేము పూజించామని. ఈ విధంగా సర్వ సర్వగణాలతో విస్తరించి ఉన్నటువంటి గణాధ్యక్షుడైనటువంటి ఆ గణపతిని అందరూ కూడా సాష్టాంగ నమస్కారాలు చేశారట. ఆ తర్వాత ఆకాశంలో దేవదుందుభిలు మోగినాయట. అందరూ కూడా సంతోషపడ్డారట. గంధర్వులు గానం చేశారట. ఈ విధంగా గణపతి అంటే తల్లి చేత నలుగు పిండితో తయారు చేయబడి అమ్మవారి యొక్క అనుగ్రహంతో వచ్చిన గణపతి పరమేశ్వరుడి యొక్క త్రిశూల ప్రహారం చేత శిరస్సుని దూరం చేసుకొని మళ్ళీ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో తూర్పు దిక్కుగా ఉత్తరం దిక్కుగా వెళ్ళిపోయి ఆ గజము యొక్క శిరస్సు తెచ్చి తోస్తే గజము యొక్క శిరస్సు ధరించినటువంటి ఆ గజాననుణ్ణి అందరి దుఃఖాల్ని తొలగింపజేయడానికి అనుగ్రహిస్తున్నట్టుగా చెప్పారట. అయితే ఇంత జరిగిన తర్వాత బ్రహ్మగారు ఒక మాట మళ్ళీ గుర్తు చేస్తున్నారు, నారద గుర్తుపెట్టుకోవయ్యా, పార్వతీ పరమేశ్వరుల నందనుడిగా ప్రధన ప్రథమనందనుడిగా ఉండేటువంటి ఈ గణేశుడు ఎటువంటి వాడంటే ఇతను పరబ్రహ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా పూజనీయుడైనటువంటి పరబ్రహ్మ. కనుక భక్తుల యొక్క కోరికలన్నీ తీర్చేటువంటి ఆత్మారాములైన జీవులందరినీ కూడా అనుగ్రహిస్తారు అని చెప్తున్నారు. ఈ కథని చెప్పి శివపురాణంలో చివరికి ఫలశ్రుతిని చెప్తున్నారు. ఈ మొత్తం ఉపాఖ్యానం మొత్తానికి గణేశ జననము అనేటువంటి దాంట్లో ఉపాఖ్యానాన్ని చెప్తున్నారు. ఏమిటంటే ఎవరైతే ఈ గణపతి యొక్క జననము, గణేశ జననం అనేటువంటి ఉపాఖ్యానాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే మనస్సు లగ్నం చేసి పరి పవిత్రమైనటువంటి ఈ గాథను వింటారో వారికి సర్వమంగళాలు చేరుతాయి. వారు మనసులో ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక పరమాత్మ తీరుస్తాడు. పుత్రులు లేని వారు సంతానం కోసం కనుక గణేశుణ్ణి స్మరిస్తే స ఉత్తమమైనటువంటి సంతానం ఇస్తారట. భార్య ఆరోగ్యంతో లేకపోతే భర్త కనుక ఈ వ్రతం చేసినట్లయితే ఆ భార్యకి సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుందట. భర్తకి సరిగ్గా ఆరోగ్యం లేకపోతే భార్య చేసినట్లయితే ఆరోగ్యం వస్తుందట. సంతానం విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, సమాజం విషయంలో కానీ, దేశం విషయంలో కానీ ఈ సర్వకామనలు తీర్చేది గణేశుడి యొక్క కరెక్ట్. ఆరోగ్యం లభతే రోగి, సౌభాగ్యం దుర్భగో లభేత్, నష్టపుత్రం నష్టధనం ప్రోషితాచపతిం లభేత్. ఇంకా మళ్ళీ చెప్తున్నారు, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం, అదృష్టం లేని వారికి అదృష్టం. అంటే దురదృష్టవంతులు కూడా గణపతి ఉపాసన చేస్తే మహాభాగ్యవంతులు అవుతారు. సంతానం పుట్టిపోయేటువంటి వాళ్ళు ఉంటే, ఇంట్లో సంతానం కలిగి వెళ్ళిపోతూ ఉంటే వారు కనుక ఈ గణేశ వ్రతం దీర్ఘకాలం సంవత్సరం వ్రతం చేసినట్లయితే వారికి ఉత్తమ సంతానం వస్తుంది. శోకం వెళ్ళిపోతుంది, దుఃఖం వెళ్ళిపోతుంది, ఇందులో సందేహం లేదని బ్రహ్మగారు నారద యోగేంద్రుల వారికి చెప్పినట్టుగా శివపురాణ అంతర్గతంగా ఈ కథ చెప్పబడింది. ఇదే గణేశుడి యొక్క ఉత్పత్తిని అనేక పురాణాలు వర్ణించినాయి. వామన పురాణంలో ఒక విచిత్రమైన కథ చెప్పారు. అంటే ఇది శివపురాణంలో చెప్పిన కథ. ఈ రకంగా గణేశ ఉత్పత్తి చెప్తే ఒక్కొక్క కల్పంలో గణపతి ఒక్కొక్క రకంగా జన్మించారు. వామన పురాణంలో జన్మించినటువంటి గణేశుడి యొక్క కథని చెప్తున్నారు. తతో గిరౌ వసన్ రుద్రః, ఇది వామన పురాణంలో ఉండేటువంటి విషయం. పులస్త్య మహర్షి చెప్తున్నారు. తతో గిరౌ వసన్ రుద్రః స్వేచ్ఛయా విచరన్మునే విశ్వకర్మాణమాహు ఆవోచ కురునందనః. పార్వతీ పరమేశ్వరులకి హిమవంతుడు వివాహం చేశాట, కన్యాదానం చేశాడు. వివాహం అయిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు స్వేచ్ఛా విహారం చేయాలని చెప్పి ఆ దగ్గరలో ఉండేటువంటి పర్వత ప్రాంతాలకు వెళ్ళారట. ఆ తర్వాత కొంతకాలం విహరించి ఆ విశ్వకర్మని పిలిచాట శంకరుడు. పిలిచిన ఆయన, మేము ఉండడానికి ఒక ఇల్లు కావాలి, ఇన్నాళ్ళు మామగారింట్లో ఉన్నాము, ఇప్పుడు సొంతగా నేను ఒక గృహంలో ప్రవేశించాలనుకుంటున్నాను, నాకు ఒక చక్క చక్కటి అందమైనటువంటి గృహ నిర్మాణం చేయమని విశ్వకర్మని ప్రార్థించారట. ఎవరు? పరమేశ్వరుడు కోరాట. ఎప్పుడైతే పరమేశ్వరుడు కోరితే ఇది నా భాగ్యమని కల్పించి, ఇంతకంటే లోకంలో నాకు అదృష్టం లేదు, పరమేశ్వరుడికి గృహ నిర్మాణం చేసిన అదృష్టం నాకు వచ్చిందని విశ్వకర్మ ఆనందంతో చెప్పాట. అయ్యా మీ ఇల్లు ఎట్లా ఉండాలి అన్నారు. అంటే విశ్వకర్మతో పరమేశ్వరుడు చెప్తున్నాడు, తతశ్చకారః సర్వస్య ఆ పరమేశ్వరుడు చెప్తున్నాడు, అరవై నాలుగు యోజనాల ప్రమాణం ఉండాలన్నారు. ఒక యోజనం అంటే ఎనిమిది మైళ్ళు, అరవై నాలుగు యోజనాల విస్తీర్ణం కలిగి నా ఇల్లు ఉండాలన్నారు. మనవాళ్ళు తెలియకుండా ఏం చేస్తారు, జడదారి శ్మశానవాసి బిచ్చమెత్తుకొని తిరుగుతాడు, ఆయన ఇల్లు లేదు, కొంప లేదు, గోడు లేదు అంటారు. ఇక్కడ వామన పురాణంలో చెప్తున్నారు, నాకు కట్టే ఇల్లు ఎట్లా ఉండాలంటే అరవై నాలుగు యోజనాల విస్తీర్ణం, అంటే అరవై నాలుగు ఇంటూ ఎనిమిది అన్ని మైళ్ళు, అన్ని మైళ్ళు విస్తారం కలిగినటువంటి ఉండాలట. నా ఇల్లు ఎట్లా ఉండాలి, భవనమంతా కూడా మేలిమి బంగారంతో తయారు చేయాలి. ఓ విశ్వకర్మ గుర్తుపెట్టుకో, యోజనాని చతుషష్ఠి ప్రమాణే హిరణ్మయం, బంగారంతో నిర్మించినటువంటి భవనం నాకు కావాలి. అంతేకాకుండా ఆ ఇంటికి ఇటుకలన్నీ బంగారంతో ఉండాలి. ఇక ద్వారాలు ఉంటాయి కదా, ద్వారాలకు విశేషమైన నగిషీలు కావాలి, దంత తోరణాలు కావాలన్నాడు. ఇంటికి ఉండేటువంటి ద్వారబంధాలు ఏనుగు దంతాలతో తయారు చేసినటువంటి ద్వారబంధాలు ఉండాలట. ఏనుగు దంతాలతో తోరణాలు తయారు చేయండి, ముత్యాలు మధ్యలో పొగడాలి, నవరత్నాలు వజ్రాలు వైడూర్యాలు పొగడి ఉండాలి. అంతేకాకుండా స్ఫటికాలతో తయారు చేసిన మెట్లు ఉండాలట, స్ఫాటికమైనటువంటి మెట్లు ఉండాలి. నన్ను గృహస్థుణ్ణి చేయవయ్యా అని విశ్వకర్మని ప్రార్థించారట శంకర్ల వారు. ఈ రకంగా అనేటప్పటికీ మనస్సంకల్పం చేత విశ్వకర్మ అచిరకాలంలో అతివేగంగా ఆ పరమాత్మకి భవనాన్ని నిర్మించారట. తం పూర్వచరితం మార్గం అనుయాతి స్వశంకర. ఎప్పుడైతే విశ్వకర్మ అరవై అరవై నాలుగు యోజనాల సువి